నెల్లూరు రూరల్ పరిధిలోని కొండ్లపూడి అక్కచెరువుపాడు సమీపంలో నూతనంగా వేసిన అంజనీ గ్రాండ్యూర్ లో పెట్టుబడి పెడితే రెండు రెట్లు ఆదాయం వస్తుందని శ్రేయ రియల్ ఎస్టేట్ సీఎండీ బాబు అగస్టిన్ పేర్కొన్నారు. ఆదివారం అంజని గ్రాండ్యూర్ లో కస్టమర్ మేళాను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనకు భూమి ఉంటే మన వాల్యూ కూడా పెరుగుతుందన్నారు. గతంలో ధనవంతులు మాత్రమే రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టేవారని, ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని పెట్టుబడులను పెడుతున్నారని అన్నారు. అంజని గ్రాండ్యూర్ కు అన్ని అనుమతులతో కూడిన అప్రూవల్ ఉందన్నారు. ఆఫర్ కింద తూర్పు ఫేసింగ్ ప్లాట్లను అంకణం అరవై వేలకి అందిస్తున్నామని, పడమర ఫేసింగ్ ప్లాట్లను కణం యాభై వేలుగా అందిస్తున్నామని అన్నారు. డెబ్బై ఐదు శాతం కెనరా బ్యాంక్ లోన్ అందిస్తుందన్నారు. ఈ సందర్భంగా ప్లాట్లు బుక్ చేసుకున్న వారికి గోల్డ్ కాయిన్ ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రేయ ప్రతినిధులు ధనశేఖర్, నరసింహులు, వెంచర్ ఇన్ఛార్జ్ పర్వీన్, ఖాజా మొహుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ గారు, అలాగే ఇన్ఛార్జీలు అయినటువంటి పర్వీనా గారు, కాజా మొహిద్దీన్ అండ్ సిఎండి గారి చేతుల మీదుగా మనం బ్రోచర్ లాంచింగ్ చేస్తున్నాం. క్లాప్స్ కొడదాం, అందరూ గట్టిగా క్లాప్స్ కొడదాం. రాంప్రసాద్ ఏం అక్కడున్నావు? రారా. జిఎమ్స్ అండ్ డైరెక్టర్స్ వేదిక మీదకి రండి. అజిత్, అజిత్ అందరూ కవర్ అయ్యారా?
సో ఇటు పక్క నుంచి సార్ మనకి చాలా దగ్గర సార్, ఇరగాళ్ళమ్మ గుడి సార్. ఇరగాళ్ళమ్మ గుడి కాడ నుంచి మనకి ఒక ఐదు కిలోమీటర్ల పరిధిలోనే ఉంది. ఇక్కడైతే మనం ఇన్వెస్ట్మెంట్ చూడండి సార్, నలభై అడుగుల రోడ్డు సార్, ఎంత బాగుంది లేఅవుట్. ఈ యొక్క లేఅవుట్ లో మీరు ఒక ఐదు సంవత్సరాలు
అజిత్, అజిత్ అందరూ కవర్ అయ్యారా?
ఉందని నీకు లింకులు కావాలంటే ఇస్తా. ఎంత? వంద రూపాయలు.
ఒక్కర రాంప్రసాద్ వెనక్కి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు కత్తి దగ్గరలో ఉన్నటువంటి పొట్టేపాలెం దగ్గర అంజని గ్రాండియర్ అనే ఒక mega gated community layout start చేయడం జరిగింది.
పైకి పెట్టరా.
ఇది వచ్చేసి నుడా అప్రూవల్, రెరా అప్రూవల్తో ఫార్టీ ఫీట్ రోడ్స్ చేసి సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ కాంపౌండ్ వాల్తో రెడీ చేస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా కస్టమర్ మేళా అండ్ ఫైనాన్స్ మేళా పెట్టాము. కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో లోన్ మేళా పెట్టున్నాము. ఇక్కడ ఎవరైతే అతి తక్కువ ప్రైస్ అంటే కేవలము ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ యాభై వేలు ఉంది అంకణము.
Seventy percent loan Canara bank ఇస్తారు. ఇది ఓన్లీ ఎంప్లాయీస్కి కాదు, ఇది వ్యాపారస్తులకి, చిన్న చిన్న షాపులు నడిపే వాళ్ళు కూడా ఇస్తారు. కాబట్టి కేవలం పన్నెండున్నర లక్షల నుంచి ప్రారంభమవుతుంది ప్లాట్ కాస్ట్. అది అది ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్టేషన్ ఉండి మంచి డెవలప్మెంట్స్తో నెల్లూరుకి అతి తక్కువ దూరంలో, అంటే కార్పొరేషన్ లిమిట్స్ ఉన్నటువంటి లేఅవుట్ ఇది. ఇంత తక్కువ ప్రైస్కి ఇన్ని అద్భుతమైన లేఅవుట్స్తో నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలు వేరే లేఅవుట్ లేదు. ఇది అంజనీ గ్రాండియర్. ఇది వచ్చేసి మనకు కొండలపూడి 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 నుంచి ఇది పొదలకూరు రోడ్డుకు పోయే దారిలో వస్తుంది, పొదలకూరు పోయే దారిలో వస్తుంది. చుట్టుపక్కల చాలా హౌసెస్ ఉన్నాయి కాబట్టి నిరుపేద మధ్యతరగతి వర్గాలందరూ కూడా తమ సొంత ఇంటి కల సాకారం చేసుకునే భాగంలో ఈ అంజనేయ గ్రాండియర్లో ప్లాట్ కొనుక్కొని మీ కళ నెరవేర్చుకోమని కోరుకున్నాము. సెవెంటీ పర్సెంట్ లోన్ అరేంజ్ చేస్తాము. కాబట్టి చాలా వరకు సేల్ అయిపోయినాయి, కొద్ది ప్లాట్లే ఉన్నాయి. సో ఈ ప్లాట్ అన్నింటినీ మీరు మీ సొంతం చేసుకొని కోరుకున్నాం. Thank you.
ఈరోజు పొట్టేపాలెంలో లాంచ్ చేసినటువంటి అంజనీ గ్రాండ్యూర్ సైట్కి ఇన్ఛార్జ్ నేను. సో ఈరోజు ఇది ఈవెంట్కి కూడా మేము ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నాము. మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు సార్ నన్ను వచ్చినందుకు. కాకపోతే మా ఛానల్ని మరింకా హైలైట్ చేయమని కోరుకుంటున్నాము మీ అందరికీ. ఇక్కడ అతి త్వరలో వీలైనంత త్వరలో మనకు రేపు సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఇల్లులు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఆ కన్స్ట్రక్షన్ తర్వాత రేటు మారుతుంది. ఆ రేటు మారక ముందే బుక్ చేసుకోమని చెప్పి ఈ రోజు మనవి. ఈ రోజు మేము ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటాము. Gold coin two grams arrange చేస్తున్నాము. కస్టమర్ దేవుళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు బుక్ చేస్తే టూ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ వాళ్ళకి మన రిజిస్ట్రేషన్ తర్వాత డాక్యుమెంట్లో ఇచ్చేస్తామండి. ఇలా శ్రేయా కంపెనీకే సాధ్యం అని చెప్పి మేము శ్రేయా కంపెనీ యొక్క మార్కెటింగ్ డైరెక్టర్గా మనవి. అందరికీ నమస్కారం సార్.